నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మ దేవుడు తన వాక్యమును మన యొద్దకు పంపించి వాక్యం ద్వారా నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఎందుకు? ఆయన నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, అంతగా క్షమిస్తున్నాడు, అంతగా నిన్ను హత్తుకొని ప్రేమించి ఈ మార్గం గుండా వెళ్ళు, ఈ మార్గం గుండా వెళ్ళకు, ప్రతి శోధ నుంచి తప్పిస్తూ, ప్రతి అపాయం నుంచి విడిపిస్తూ మనం చక్కగా నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఆయన వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు, ఆయన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. చక్కగా వినండి, ఆ ప్రకారంగా మంచి తీర్మానం తీసుకోండి. ప్రభు అన్ని విషయాల్లో నీకు సహాయం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఉదయకాలమే అద్భుతమైన మాటతో ప్రభు నీ దర్శిస్తున్నాడు. మనం దేవుని దేనినైనా యోచించాక అది నీకు స్థిరపరచబడుతుంది. దేన్ని యోచిస్తున్నావు, ఏం కావాలని కోరుకుంటున్నావు, ఏం ఆశిస్తున్నావు అన్ని కూడా ప్రభు తెలుసండి. మనం అలా ఆలోచనలు చాలా అధికంగా ఉంటాయి, మన ఆలోచనలు విస్తారంగా ఉంటాయి. కానీ దేవుడు అంగీకరించేది దైవ సంబంధమైన ఆలోచన, దైవ సంబంధమైన యోచన. అది మాత్రమే నీకు స్థిరపరచబడుతుంది. నువ్వు దేన్నో యోచిస్తే అది కాదండి. నువ్వు దేన్ని యోచిస్తున్నావు అంటే మన ఆలోచనలు చాలా హై రేంజ్లో ఉంటాయి, కానీ అవన్నీ కొట్టేస్తాడు ప్రభు. కానీ నీ యోచన ఏమై ఉండాలంటే దైవ సంబంధం. హన్నా యోచించిందండి, నాకు పిల్లలు కావాలి. అది ఎందుకు అడుగుతున్నాను? నా మీద ఉన్న నింద కొట్టివేయబడాలి, నా గొడ్డాలనే ఆ మాటను తీసివేయబడ్డానికి మాత్రమే నాకు అనుగ్రహించు. నువ్వు ఎప్పుడైతే ఇస్తావో మరలా నేను నీకు ఆ మగపిల్లను నీకే ప్రతిష్ఠిస్తా, నీ సేవకే అర్పిస్తా, నీ కొరకే దాన్ని ఉపయోగించుకోవడానికి నీకే ఇచ్చేస్తానని ఒక మంచి యోచన చేసిందండి. ఆమె నాకు పిల్లల్ని ఇవ్వండి, నేను పెంచుకుంటాను, నాకు వాళ్ళకి ఉద్యోగం కావాలి, వివాహం కావాలి, మనవాళ్ళకి ఇవన్నీ అడగలేదు. నా నిందను తీసివే ప్రభా. ఆ ఆ ఆలోచన, మనుషులు మాట్లాడుతున్న ఆ ముళ్ళ వంటి ఆ మాటలను కొట్టివేయడానికి మాత్రమే ఆమె యోచన చేసింది. అది ఆమెకి ఏమనుగ్రహించబడింది? అది స్థిరపరచబడింది. గొప్పగా మళ్ళీ సమూయేలు ప్రవక్తని అనుగ్రహించాడు. మన ఆలోచన అంటే చెడు ఆలోచనలు పనికిరావు, వ్యర్థమైన ఆలోచనలు దేవుని యొద్ద పనికిరావు. చూడండి, మన ఆలోచనలన్నీ కంపు కొట్టే ఆలోచనలుగా ఉన్నాయి కాబట్టి దేవుడు నీ విషయంలో కార్యం చేయలేకపోతున్నాడు. కొంతమంది అంటా ఉంటారు, మా కుటుంబంలో మేము అడిగింది ఇవ్వలేదు, మా కార్యము జరగలేదు, మేము కూడా ప్రార్థిస్తున్నాం కదా, మేము కూడా ఆరాధిస్తున్నాం కదా, ఆయన సన్నిధికేగా మేము వచ్చేదని చాలా మంది అంటూ ఉంటారు. కానీ మన ఆలోచనలు ఆయన విసిగించేలా ఉండకూడదు, ఆయన బాధించేలా ఉండకూడదు. ఎవరన్నా మన ఎదురుగా వచ్చి అమ్మో ఇతను ఎదురు వస్తున్నాడా, ఇతను చూస్తే తల తినేస్తాడు బాబోయ్ అని మనం చాలా ఎదురైతే పారిపోతాం కొంతమందిని చూస్తే.
అలా మనల్ని చూసి ప్రభు మరి తన ముఖాన్ని కప్పుకునే విధంగా మన ఆలోచన ఉండకూడదు. ఎలాంటి ఆలోచన అంటే దైవ సంబంధమైనవి. నీ చిత్తం నా ద్వారా నెరవేర్చు, నీకు ఉపయోగపడే పాత్రగా నన్ను వాడుకో అన్నప్పుడు ఈ యోచనలన్నీ నీకు స్థిరపరచబడతాయి. నువ్వు గొప్ప దీవెన పొందబోతున్నావు. నీ కుటుంబంలో కరువు తొలగించబడుతుంది, నీ కుటుంబంలో కీడు రాదు, నీ కుటుంబంలో అపాయం రాదు. అవన్నీ కొట్టివేయబడాలంటే నీ యొక్క లోక సంబంధమైన ఆలోచన తొలగించుకొని దైవ సంబంధమైన యోచన చేయి. తప్పకుండా నీ యోచన స్థిరపరచబడుతుంది, నీ ఆలోచన నెరవేర్చబడుతుంది. నీ కీడంతా కొట్టివేయబడి, నీ చీకటంతా తొలగించబడి, నీ పాపమంతా తీసివేయబడి దేవుడు నీకు అనుగ్రహించే ఆశీర్వాదం సమృద్ధితో, సమాధానంతో, క్షేమంతో ఉంటుంది. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. నీ యోచన దేవుడు స్థిరపరచబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ యోచనైతే చేస్తున్నారో, ఏ ఆలోచన చేస్తున్నారో పాప సంబంధమైనవన్నీ కొట్టివేసి దైవ సంబంధమైన ఆలోచనలన్నీ నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. అన్ని విషయాల్లో నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి సేవా పరిచయను దీవించు, ప్రతి సేవకులను దీవించు. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు అందరికీ తోడుగా ఉండండి. కావలసిన ప్రతి అవసరం తీర్చండి. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు. ఏ బంధకంలో ఉన్నారో వారికి విడుదల కలిగించి అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించునుగాక. ఆమేన్.